Hi hello, welcome to GRTV Health channel. పప్పు దినుసులు ఎలా తినండి, ఎన్నో లాభాలను పొందండి. పప్పు దినుసులను చాలా మంది ఎంతో ఇష్టంగా తింటారు. పప్పు దినుసులతో రోజు రకరకాల కూరలు లేదా వంటకాలు చేసుకుంటారు. పప్పు దినుసులు పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు ఇలా మనకు అనేక రకాల పప్పు దినుసులు అందుబాటులో ఉన్నాయి. అయితే పోషకాహార నిపుణులు పప్పు దినుసులను పోషకాలకు గనిగా చెబుతున్నారు. మన శరీరానికి కావలసిన అనేక పోషకాలు పప్పు దినుసుల్లో ఉంటాయి. వీటిని తినడం వల్ల క్యాలరీలు పెద్దగా లభించవు, కానీ పోషకాలు అనేకంగా లభిస్తాయి. ముఖ్యంగా ప్రోటీన్లకు పెద్ద ఎత్తున పొందవచ్చు. ఇవి మనకు శక్తిని అందిస్తాయి. పప్పు దినుసుల్లో ప్రోటీన్లతో పాటు fibre, zinc, iron, potassium, folate వంటి పోషకాలు లభిస్తాయి. కనుక పప్పు దినుసులను ఆహారంలో భాగం చేసుకుంటే అనేక లాభాలను పొందవచ్చు. అయితే పప్పు దినుసులను పోషకాహార నిపుణులు సూచించినట్లు తింటే అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఎలా తినాలి? పప్పు దినుసులను కొందరు డ్రై ఫ్రూట్స్తో కలిపి తింటారు. ఇలా అస్సలు తినకూడదు. వీటిని వేరువేరుగా తినాల్సి ఉంటుంది. అలాగే కనీసం గంట గ్యాప్ ఇచ్చి తింటే మంచిది. లేదంటే పోషకాలను శరీరం సరిగా శోషించుకోలేదు. పైగా గ్యాస్, అజీర్తి వంటి సమస్యలు వస్తాయి. అలాగే పప్పు దినుసులను నానబెట్టి తింటే అధిక మొత్తంలో పోషకాలు లభిస్తాయి. సోయా జాతికి చెందిన గింజలను అయితే మొలకెత్తించి తింటే మంచిది. పప్పు దినుసులను అన్నంతో అయితే 1/3 వంతు తినాల్సి ఉంటుంది. అంటే తినే అన్నంలో పప్పు దినుసులు 33% మేర ఉండాలి. దీనివల్ల అధిక మొత్తంలో పోషకాలను పొందవచ్చు. అలాగే షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి. జీర్ణ సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. ఇక చిరుధాన్యాలతో పప్పు దినుసులను తింటే రెండింటిని సమాన భాగంలో కలిపి తినాలి. అంటే చిరుధాన్యాలను ఎంత తింటే పప్పు దినుసులను కూడా అంతే మొత్తంలో తినాలన్నమాట. ఈ విధంగా పప్పు దినుసులను తింటే పోషకాలను సరిగ్గా పొందవచ్చు. కనీసం 5 రోజులైనా తినాలి. ఒక పప్పు దినుసులను ప్రతిరోజు తినాల్సి వస్తే నష్టమేమీ ఉండదు. కానీ చాలామంది రోజు పప్పేనా అని పెదవి విరుస్తూ ఉంటారు. వాస్తవానికి మన శరీరానికి పప్పు దినుసులు ఎంతో మేలు చేస్తాయి. కనీసం వారంలో 5 రోజులైనా సరే పప్పు దినుసులను తింటే మంచిది. భిన్న రకాల పప్పు దినుసులను రోజు తినడం వల్ల అనేక లాభాలను పొందవచ్చు. పప్పు దినుసులను రోజు కూరగానే కాక ఒకసారి ఉడకబెట్టి ఒకసారి మొలకలుగా ఒకసారి సలాడ్ రూపంలో తినాలి. దీనివల్ల పప్పు దినుసులను ప్రతిరోజు తినవచ్చు. తింటున్నామన్న భావన కలగదు. ఇలా తింటే జీర్ణాశయంపై కూడా ఒత్తిడి పడదు. పైగా జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. పప్పు దినుసుల వల్ల అనేక లాభాలున్నాయి. పప్పు దినుసులను రోజువారీ ఆహారంలో భాగం చేసుకుంటే ప్రోటీన్లను, ఫైబర్ సమృద్ధిగా లభిస్తాయి. అనేక రకాల విటమిన్లు, మినరల్స్ను పొందవచ్చు. ఇవి మనల్ని అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉంచుతాయి. అనేక లాభాలను అందిస్తాయి. పోషకాహార లోపం నుంచి బయటపడవచ్చు. పప్పు దినుసుల్లో అనేక రకాల ఫోటోకెమికల్స్, సోఫోనిక్స్, టానిన్స్, ఇతర యాంటీ ఆక్సిడెంట్లు అధిక మొత్తంలో ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ ను తొలగిస్తాయి. ఆక్సీకరణ ఒత్తిడి, వాపులను తగ్గిస్తాయి. దీనివల్ల కణాలకు జరిగే నష్టం నివారించబడుతుంది. ముఖ్యంగా క్యాన్సర్ కణాలు నాశనం అవుతాయి. క్యాన్సర్లు రాకుండా అడ్డుకోవచ్చు. పప్పు దినుసులను రోజు తింటే కొలెస్ట్రాల్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. దీనివల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. హై బీపీ తగ్గుతుంది. అలాగే అధిక బరువును సైతం తగ్గించుకోవచ్చు. ఇలా పప్పు దినుసులను తింటుంటే అనేక లాభాలను పొందవచ్చు.